కూడా ఆగస్టుకు డెబ్భై మూడు సంవత్సరాలు అవుతుంది నేను కూడా అని కానీ ఇంకా దీని మీద అనేది కూడా నాకు అంత నా బాడీ సహకరించటం లేదు ఎందుకంటే గత ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా నేను దీన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో చేస్తూ ఉన్నాను రాజకీయంగా అనుకుంటే కూడా ఇంత వయసులో ఇంకా రాజకీయం చేయాలనేది కానీ రాజకీయాలు అనేది కూడా నాకు అనిపించలేదు ఎలక్షన్స్ వరకు ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకొని ఒకరి చేతిలో పెట్టి దాన్ని అభివృద్ధి పైన పరిపించాలని చెప్పుకున్నాను ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేటప్పుడు కూడా ఎన్నికలు జరిగాయి ఆ రోజుల్లో కూడా రెడ్డప్ప రెడ్డి గారు పెద్దలు పలమనేరు ఇన్ఛార్జిగా ఉంటే కూడా ఆయన ఒకటే చెప్పాడు ఏదో సూపర్ బజారు బాగా జరుగుతూ ఉంది దానిలో రాజకీయాలు మనకు అవసరం లేదు కాబట్టి అది అదే విధంగా జరగని అని చెప్పేసి కూడా ఆయన కాంగ్రెస్ అభ్యర్థులను కూడా పోటీకి పెట్టకుండా పత్రికా విలేకరులకు పత్రికా విలేకరులకు మీడియా మిత్రులకు నా నమస్కారాలు నిన్నటి రోజు బాలాజీ పోవపెట్టు సూపర్ బజార్ నందు పనివేళల్లో చిత్తూరు డిప్యూటీ కోఆపరేటివ్ ఆఫీసరు ఆ తర్వాత గంట తర్వాత పలమనేరు రెవెన్యూ డివిజన్ కలెక్టర్ గారు సూపర్ బజార్ని విజిట్ చేయటం జరిగింది విజిట్ చేసిన తర్వాత ఇక్కడ మా డైరెక్టర్లు ఉండేటప్పుడు ఏం సార్ అడిగితే లేదు ఏదో కంప్లైంట్ వచ్చింది సూపర్ బజార్ మీద దానికోసం మేము విజిట్ చేసే దానికి వచ్చామని చెప్పి డే బుక్కు అదేవిధంగా మినిట్స్ బుక్ పరిశీలించి డే బుక్లో ఇరవయో తేదీ వరకే డే బుక్ రాసినారు దానిలో అన్కంప్లీటెడ్గా ఉందని చెప్పేసి ఆమె రాసి వెళ్ళిపోయినారు మళ్ళా ఆర్దివో గారు రికార్డ్స్ అంతా పరిశీలించి ఇక్కడ ఏమీ లేదని చెప్పేసి పోవటం జరిగింది దాని గురించి నేను కొన్ని మీడియాల్లో ఏదో అవకతవకలు జరిగినట్లుగా వచ్చిందని చెప్పి తెలిస్తే దానికి ఒక ప్రెస్ మీట్ ఇస్తామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పిలవటం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా పదిహేడు ఒకటి ఎనభై ఆరో సంవత్సరం నాడు నేను ఈ సూపర్ బజార్కి అధ్యక్షుడిగా ఎన్నుకోబడాను ఆ రోజు నుంచి ఈరోజు వరకు కూడా డైరెక్టర్లు మారినారేమో కానీ అధ్యక్షుడిగా నేనే కొనసాగుతూ రావటం జరిగింది నేను ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు నన్నూట ఎనభై ఐదు మంది ఓటర్లు ఉండగా ఈరోజు సుమారు పద్నాలుగు వేల మంది ఓటర్లు ఉన్నారు అందులో పదకొండు వేల చిలుకు అర్హులైన ఓటర్లు ఉన్నారు అంటే మున్నూరు రూపాయలు కట్టిన ఓటర్లు పదకొండు వేల చిలుకు మున్నూరు కన్నా తక్కువ కట్టిన వాళ్ళతో టోటల్గా లెక్కేస్తే పద్నాలుగు వేల చిలుకు ఓటర్లు ఉండటం జరిగింది ఆ రోజు నుంచి కూడా ప్రతి సంవత్సరము కూడా సూపర్ బజారు నాలుగు రోజులు మూసేసి స్టాక్ వెరిఫికేషన్ చేసి ఈ సూపర్ బజారు ఏ పరిస్థితుల్లో ఉంది అనే విధంగా లెక్కలు చేపించుకొని ఆడిట్ ఆ ఆడిట్ని కూడా ప్రతి సంవత్సరము కూడా జనరల్ బాడీ మీటింగ్లో ఉంచి దాన్ని ఆమోదం పొందుతూ రావటం కూడా ఉంది అది ఆనవాయితీగా జరిగే కార్యక్రమం అదేవిధంగా గత సంవత్సరం ఇరవై రెండు ఇరవై మూడవ సంవత్సరంలో కూడా స్టాక్ టేకింగ్ చేసాము ఆడిటింగ్ కూడా కంప్లీట్ అయింది ఆడిటింగ్ కూడా అప్రూవ్ అయిందని మీకు తెలియజేస్తున్నా కానీ ఒక కొన్ని అఫోహలు వస్తాయి మీటింగ్ పెట్టినప్పుడంతా మీరు ఇంత వ్యాపారం చేస్తారు కదా మీకు లాభాలు ఎందుకు తక్కువ వస్తూ ఉంది అని చెప్పేసి గత సంవత్సరం కూడా మనం ఇరవై కోట్లు వ్యాపారం జరిపించినాం అందులో ఇరవై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు లాభం చూపించడం కూడా జరిగింది ఇది లాభపేక్షలో జరిగేటువంటి సూపర్ మార్కెట్ కాదు ఇది ఎందుకురా అంటే ఇది ప్రజల సొత్తు దీనిలో ఉండే క్యాపిటల్ అంత కూడా ప్రజలది ఎవరో క్యాపిటలిస్ట్ పెట్టిన డబ్బులు కాదు ప్రజల సొత్తులో లాభాలు పొంది ప్రజలకు ఎక్కువ రేట్లు అమ్మేదానికన్నా ప్రజలు పెట్టిన సొత్తుతో వ్యాపారం చేసి ప్రజలకు నాణ్యమైన వస్తువులు నికరమైన వెయిట్తో ఎంత ప్రాఫిట్ కావాలో అంత పెట్టుకొని మిగిలింది సరుకులంతా కూడా కన్జ్యూమర్కి ఇచ్చే కార్యక్రమం మనం జరిపిస్తూ ఉన్నాం అందుకోసమే ఈరోజు పలమనేరులో ఇన్ని కోట్ల వ్యాపారం జరిగేదానికి అవకాశం కూడా ఉందని మీకు తెలియజేస్తున్నా రెండవది ఈ సంస్థలో సుమారు ముప్పై రెండు మంది ఉద్యోగస్తులు ఉన్నారు ముప్పై మంది రెండు మందికి కూడా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాం మనం మీరు చూస్తే ఒక విధంగా ఈరోజు పలమనేరులో పెద్ద పెద్ద రిలయన్స్ సంస్థలు కూడా వ్యాపారాలు జరుపుకుంటా ఉంది ఒక దాన్ని స్టార్ట్ చేసే ముందు కూడా వాళ్ళు రిలయన్స్ స్మార్ట్ నోటి పెట్టారు దాది ఈరోజు కూడా మూతపడిపోయిందని కూడా మీకు తెలియజేస్తున్నాను ఇప్పుడు ఈ సూపర్ బజార్ ఎందుకు ఇంత వ్యాపారం చేస్తూ ఉంది అనే దానికి అంటే మన రేట్లే మనకు చాలా ముఖ్యమైన విషయం అని తెలియజేస్తూ అదేవిధంగా ఈరోజు మనం చేసే వ్యాపారము రిలయన్స్ పెద్ద సూపర్ మార్కెట్ కూడా చేయటం లేదు ఎందుకంటే ఈరోజు ప్రతిదినము కూడా మినిమం ఆరు లక్షల నుంచి ఫస్ట్ వీక్లో పదకొండు పన్నెండు లక్షల రూపాయల వ్యాపారం కూడా మనం చేస్తూ ఉన్నాం పండగ సీజన్లో అయితే మనం పదిహేడు పద్దెనిమిది లక్షల వ్యాపారం కూడా చేస్తూ ఉండేది జరుగుతుందని కూడా తెలియజేస్తున్నా ఇటువంటి సంస్థలో ఎన్నికలు జరగకపోవడం కూడా దురదృష్టమే ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేటప్పుడు కూడా ఎన్నికలు జరిగాయి ఆ రోజుల్లో కూడా రెడ్డప్పరెడ్డి గారు పెద్దలు పలంనేరు ఇన్ఛార్జిగా ఉంటే కూడా ఆయన ఒకటే చెప్పాడు ఏదో సూపర్ బజారు బాగా జరుగుతూ ఉంది దానిలో రాజకీయాలు మనకు అవసరం లేదు కాబట్టి అది అదే విధంగా జరగని అని చెప్పేసి కూడా ఆయన కాంగ్రెస్ అభ్యర్థులను కూడా పోటీకి పెట్టకుండా ఈ సూపర్ బజార్లో ఉండేటువంటి వ్యక్తులకే పదవులు ఇచ్చి జరిపించుకుంటూ రావటం జరిగింది అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఎక్స్టెన్షన్స్ ఇచ్చుటూ వ్యాపారం జరిపించుకుంటూ పోదాం గత ఐదు సంవత్సరాల్లో కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉంటే కూడా వాళ్ళు కూడా సొసైటీ అభివృద్ధి రీత్యా ఉండే కమిటీ బాగుంది వాళ్ళే వ్యాపారం చేస్తూ ఉన్నారు బాగా జరుగుతూ ఉంది దాని మీద ఏమీ కంప్లైంట్స్ లేదని చెప్పి కూడా వాళ్లే దానికి ఎక్స్టెన్షన్ కొనుక్కొని ఇంతవరకు కూడా రావటం జరిగింది ఆ ఎక్స్టెన్షన్ కూడా మనకు నాలుగు ఎనిమిది ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మనకు ఆ జీవో అమల్లో ఉంది అని కూడా మీకు తెలియజేస్తున్నా ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో దీన్ని ఏదో ఒక విధంగా అధ్యక్షుడిని మార్చల్లానా లేకంటే డైరెక్టర్లు మార్చల్లా ఉద్దేశంతో ఇక్కడేదో అవకతవకలు జరుగుతూ ఉంది దీనికి ఏదో ఒక చెడ్డ పేరు తెచ్చి పెట్టాలనే ఉద్దేశంతో ఉందో ఏమో నాకు తెలియదు కానీ నిన్న జరిగిన విషయాలు తెలిస్తే నాకు చాలా బాధ అనిపించింది ఎందుకు అంటే గతంలో ఇప్పుడున్న పాలకులు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా నన్ను హర్షించినారు ఎందుకంటే మీ కోటలో కూడా నేను బ్రాంచ్ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడే ఆ బ్రాంచ్ ఓపెనింగ్ కూడా రావటం జరిగింది ఆ రోజు నుంచి కూడా ఈ సూపర్ బజార్ అంచెలుగా పెరుగుతూ ఉంటే అందరూ కూడా హర్షించినారు తప్పితే ఎవరు కూడా దీనిపైన రాలేదు ఇప్పుడు దీని మీద ఎందుకో ఒక పెద్ద ఇది తీసుకొని వస్తా ఉన్నారు కానీ నాకేమీ బాధలేదు ఎందుకురా అంటే ఇంత పెద్ద సమస్తని అఫ్షల్ బాడీలో చేతికిచ్చిపోతే రేపు తెల్లారి ఈ సొసైటీ ఏమవుతుందో ఎక్కడికి పోతుందో ఎక్కడ దిగజారిపోతుందో ఒకటి అదేవిధంగా మెంబర్ల యొక్క డబ్బులు పోతాయి అన్నిటికన్నా ముఖ్యమైన అంటే కన్జ్యూమర్కి అందుబాటులో ఉండే సొసైటీ లిక్విడేషన్ అయిపోతే పాపం కన్జ్యూమర్లు నిజంగా కూడా దెబ్బతింటారు మార్కెట్లో ఈ సొసైటీ కానీ లేకుండా పోయిందంటే మార్కెట్లో దొరికే సరుకులకు హద్దుండదు దాని ప్రకారం దాని రేట్లు మీటర్ పోయినట్లు పోతూ ఉంటుందని చెప్పేసి నేను అభిప్రాయపడతా ఉన్నాను దేశం ఒకటి ఎలక్షన్ పెడతాం ఎలక్షన్లో ఉండేటువంటి ఈ సొసైటీలో ఉండేటువంటి మెంబర్లు ఎందుకుంటారు మనుషుల్ని వాళ్ళకి ఎవరు కావాలో వాళ్ళు ఎన్నుకుంటారు ఎవరన్నా రానిండి నాకేం బాధలేదు వాళ్ళు ఎందుకున్న వ్యక్తులు ఇక్కడ అజమాయిషీ చేస్తూ ఉంటే రేపు జవాబుదారీతనం వాళ్ళకుంటుంది ఎందుకంటే దీనిలో ఉండేది ప్రజలు మెంబర్స్ మెంబర్స్ ఎన్నుకొని మెంబర్స్ ప్రెసిడెంట్ ఎన్నుకొని డైరెక్టర్లు ఎన్నుకొని వాళ్ళు ఎన్నుకున్న తర్వాత వాళ్ళ చేతిలో ఉంటే అది ఇట్లా మెంబర్లకి ఇట్ల సొసైటీలకి సంబంధం ఉంటుంది ఎవరికీ సంబంధం లేనటువంటి వ్యక్తి సొసైటీకి వచ్చాడు అనుకోండి జవాబుదారితనం ఉండదని చెప్పేసి నా ఉద్దేశం కాబట్టి ఎలక్షన్స్ పోతాం ఎలక్షన్స్ పెట్టండి ఎలక్షన్లో పబ్లిక్ అంతా అంటే ఓటర్లంతా ఎన్నుకొని సొసైటీలో ఉండే ఓటర్లంతా ఎన్నుకొని ఎవరు వాళ్ళకి కావాలో ఎవరు నచ్చుతారో వాళ్ళని వాళ్ళని ఎలక్ట్ చేసి పెట్టుకొని నేను దానికి ఏమీ వెనకపోవటం లేదు అంతేకాకుండా నేను ఎలక్షన్ పెట్టాలని చెప్పి గతంలో టీడీపీ గవర్నమెంట్లో కూడా నేను రికమెండ్ చేశాను ఆ ప్రభుత్వం కూడా పెట్టలేదు ఆ తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తే అప్పుడు కూడా నేను కలెక్టర్కి లెటర్ రాసినాను అప్పుడు కూడా కలెక్టర్ గారు ఎలక్షన్స్ పెట్టలేదు ఆ తర్వాత మొన్నటికి మొన్న పోయిన నెలలో మళ్ళా అవుతు నేను ప్రభుత్వానికి ఎలక్షన్లు పెట్టండి అని చెప్పి లెటర్ రాస్తే వాళ్ళు ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేయకుండా మీరు ఓటర్ లిస్ట్ ఇవ్వలేదు బైలాస్ ఇవ్వలేదు అని చెప్పేసి దాన్ని రిటర్న్ చేయటం జరిగింది నేను యోచన చేసిన ఈ సొసైటీ అన్యాక్రితం కాకుండా ఎలక్టెడ్ బాడీ చేతిలో ఉంటే జవాబుదారీతన ఉంటుందనేసి రెండోది గవర్నమెంట్ యొక్క డబ్బులు ఎప్పుడు ఈ సొసైటీలో లేకుండా పోతుందో ఆటోమేటిక్గా కూడా దీనికి ఒక యాక్ట్ ఉంది ఆ యాక్ట్ ప్రకారము సొసైటీకి ఏమాత్రము కానీ అప్పులు లేకుండా ఉండేటప్పుడు ఆ సొసైటీ సెక్షన్ ఫార్టీ త్రీ రీడ్ విత్ రూల్ ట్వంటీ టూ పబ్లిక్ వన్ ఏ ఆఫ్ ది ఏపీసీఎస్ యాక్ట్ అండ్ రూల్స్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ప్రకారము మేనేజ్మెంట్ కమిటీ అనుకుంటే వాళ్ళే ఎలక్షన్ జరిపించుకొని వాళ్ళే ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేసుకొని ఎలక్షన్ పోవచ్చు అనేది యాక్ట్లో ఉండాలి ఇదే ప్రకారము గతంలో కూడా ఇదే సొసైటీలో నేను అధ్యక్షుడిగా ఉండేటప్పుడే కూడా ఉతూరు ఎలక్షన్స్ జరిపించినాము ఆ తర్వాత ప్రభుత్వంతో కూడా మాట్లాడి ఉతూరు ఎలక్షన్స్ జరిపించినాము ఇప్పుడు ఇట్లే కానీ ఉంటే ఇది నాశనం అయిపోతుందనే ఒక ఉద్దేశంతో ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేయటం జరిగింది ఎలక్షన్ ఆఫీసర్ అపాయింట్ చేసి ఆయనకి ఓటరు జాబితాలో ఉండేటువంటి అబ్జెక్షన్లు ఏమన్నా ఉంటే కానీ సీతివేత్తలు ఉంటే కానీ కూడికలు ఉంటే కానీ అటువంటి అన్నీ కూడా సర్చ్ చేసుకొని నిన్నటి వరకు కూడా అబ్జెక్షన్స్ కాన్ఫార్ చేసి ఈరోజు ఫైనల్ ఓటర్ లిస్ట్ రెడీ చేసి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేసి ఆయన్ని ఎలక్షన్స్ కండక్ట్ చేయాల్సింది కాకుండా ఈ కమిటీ కోరటం జరిగిందని కూడా మీకు తెలియజేస్తున్నాను రెండవది ట్రాన్స్పరెంట్ ఇక్కడ ఏమి జరిగినా కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది నేను ఏ జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఎవరన్నా నన్ను అడిగితే నేను నోటీస్ చెప్తాను మీరు రాండి సొసైటీ వర్కింగ్ డేస్లో మీరు వచ్చి చూసుకోండి ఏమి అవకతవకలు జరిగింది అనుకుంటే కూడా దానికి నేను ఈరోజు సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాను మీకు సింపుల్గా చెప్తున్నా ఈరోజు ఈ సొసైటీలో మేము ముప్పై ఒకటి మూడుకు స్టాక్ వెరిఫికేషన్ చేసాము అంటే ఎంత మన దగ్గర సొత్తుందనేసి ఈరోజు ఈ సొసైటీలో రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల ఏడు వేల ఎనభై నూట యాభై ఎనిమిది రూపాయల సరుకుంది ముప్పై ఒకటి మూడుకు మనం ప్రతి ఒక్క సరుకు కూడా లెక్కలో ఉండాలి రెండు రూపాయల షాంపూ ప్యాకెట్లు కూడా ఎన్ని ఉన్నాయో అది లెక్కలో ఉన్నాయి ఆ తరువాత మనం మార్చి అయిపోయిన తర్వాత ఏప్రిల్లో రెండు కోట్ల ఇరవై లక్షలు కొనుగోలు చేసినాం రెండు కోట్ల పదమూడు లక్షలు అమ్మకాలు జరిపించినాం దానికి లెక్క ఉండదు ఆ తర్వాత మేలో రెండు కోట్ల ముప్పై రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల అమ్మకాలు జూన్లో నిన్నటి వరకు కూడా ఒక కోటి నలభై ఒక్క లక్షల పదమూడు వేల రూపాయలు కొనుగోలు ఒక కోటి ఎనభై ఒక్క లక్షల డెబ్బై ఎనిమిది వేలు అమ్మకాలు చేయటం జరిగింది ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కటి కూడా కంప్యూటరైజేషన్ ఇక్కడ మనం కొనుగోలు చేసినటువంటి వస్తువులు లోపల పక్క వచ్చేటప్పుడు దానికి ఒక జిఆర్ఎన్ నంబర్ అనేది కొట్టిస్తాం ఆ జిఆర్ఎన్ నెంబర్ ఇస్తే మనకు స్టాక్ ఎంట్రీ అయినట్లు సపోజ్ ఆ జిఆర్ఎన్ నెంబర్ లేకుండా స్టాక్ లోపల వచ్చేసి అమ్మకానికి పెడితే కానీ ఆ స్టాక్ ఎంట్రీ లేకుండా పోతే మన దగ్గర ముందు స్టాక్ అయిపోతే ఈ స్టాక్ బిల్ రైజ్ కాదు అంటే మన స్టాక్ మన దగ్గరకు వచ్చినప్పుడే మన దగ్గర ఉంటేనే కౌంటర్లో బిల్ అనేది వస్తుంది సో ఎక్కడ కానీ మిస్ అప్ ప్రాపరేషన్ అనేది జరిగే కొస్సరే అనేది దీనిలో నేను తెలియజేస్తున్నా డే బుక్ అన్నారు డే బుక్ అన్కంప్లీటెడ్ అన్నారు ఈరోజు కంప్యూటరైజేషన్ మన లెక్కల కంప్యూటరైజేషన్ బిల్లు కంప్యూటరైజేషన్ మన ఎక్స్పెన్సెస్ కంప్యూటరైజేషన్ మనకు అన్నీ కూడా కంప్యూటర్లో ఉంటుంది డే బుక్ మనం ఎందుకు పెట్టుకుంటా ఉన్నామంటే సపోజ్ రేపు ఎప్పుడన్నా కరప్షన్ అయిపోయింది అనుకోండి అంటే అది డిలీట్ అయిపోయింది అనుకోండి సిస్టంలో మనకు స్టాండ్ బై ఒకటి ఉండాలి దాన్ని రాపించుకుంటా ఉన్నాము తప్పితే మనకు డే బుక్కి అవసరం లేదు ఎక్కడ కానీ పేపరు రహిత వ్యాపారమే జరుగుతుంది ప్రతి ఒక్క జాగాల్లో కూడా దినాము డే బుక్లు రాసేది ఖర్చులు రాసేది అది అవన్నీ కూడా కంప్యూటర్లోనే ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్పగలుగుతాను ఎందుకు దీన్ని ఒకటే చెప్పగలుగుతాను ఈరోజు ఇరవై ఏడవ తేదీ ఇరవై ఏడవ తేదీ మనం ఏం పర్చేస్ చేసినామో డే బుక్లో ఉంది ఇరవై ఏడవ తేదీ ఏం మనం కొనుగోలు చేసినామో డే బుక్లో ఇరవై ఏడవ తేదీ నాడు మీ ఊరికే చెప్తాను ఇరవై ఏడవ తేదీ సాయంకాలం మనం ఏమి అమ్మినామో మన దగ్గర ఉండాలి బిల్ వైజ్ ఐటమ్స్ వైజ్ ఏమేమి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను అంటే దీనిలో ఇంకో సిస్టమ్ కూడా ఉంది క్రెడిట్ ఎంత అమ్మినాము క్యాష్ ఎంత అమ్మినాము కార్డులో ఎంత అమ్మినాము యూపీఐలో ఎంత అమ్మినాము అంత రిటర్న్ ఎంతమంది తీసుకొని వచ్చేసినారు అంత కూడా ఉంటుంది దీనిలో కౌంటర్లో ఎంత సైజ్ అమ్మినాము నాన్ కంట్రోల్ అంటే క్లాత్లో ఎంత అమ్మినాము రైస్ ఎంత అమ్మినాము అనేది కూడా మీకు సాయంకాలం ముందరి కంప్యూటర్లో ఈ మాదిరి మనకు వచ్చేస్తుంది ఇది ఎక్కడ మిస్అ్రాపరేషన్ జరుగుతూ ఉందో నాకు ఎందుకు చెప్తా ఉన్నారో ఎందుకు దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారో నాకు అర్థం కావటం లేదు అది నా బాధ అంతా అదే వేరే ఏం కాదు సో నేను మీకు మీ గుండా తెలియజేసేది ఏమిటంటే మనం ఇంత ట్రాన్స్పరెంట్గా వ్యాపారం చేస్తూ ఉన్నాం ఆడిట్ చేసుకుంటూ ఉన్నాం ఆడిట్ని ఎప్పటికప్పుడు జనరల్ బాడీ మీటింగ్లో అప్రూవ్ చేసుకుంటా ఉన్నాం వ్యాపారాన్ని అన్ని మార్కెట్ల కన్నా ఎక్కువగా మనం అభివృద్ధి చేస్తూ ఉన్నాం రెండవది ఈ వ్యాపారానికి ఈరోజు పలమనేరు బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బార్లో ఇరవై మూడవ తేదీ ఇరవై నాలుగో తేదీ ఇరవై ఐదవ తేదీ ఇరవై ఆరో తేదీ లెక్కెత్తుకుంటే కూడా ఆరు నూట యాభై మంది ఈరోజు వచ్చిపోతూ ఉన్నారు కన్జ్యూమర్స్ అదే ఒకటో తేదీ రెండో తేదీ పదహైదవ తేదీ వరకు అంటే వెయ్యి వెయ్యిన్నూరు వెయ్యి మున్నూరు మంది కూడా వచ్చిపోతూ ఉన్నారు ఈ సంఖ్యను పెంచే ఉద్దేశంతో మనం ఫస్ట్ ఫ్లోర్లో కూడా స్టేషనరీ గిఫ్ట్ ఐటమ్స్ లేడీస్కి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ పెట్టాలని చెప్పేసి మనం పన్నెండు లక్షలతో ఆధునీకరణ చేయటం జరిగింది దానికిక్కడా మొన్న మీటింగ్ పెట్టుకునింది అందుకోసమే దానికిక్కడ సరుకు తెచ్చి పెట్టాలని చెప్పేసి దానికిక్కడ సరుకు డబ్బులు పంపించినాం రేపు వస్తుంది దీనికి కంప్యూటర్లు కావాలి లేటెస్ట్ కంప్యూటర్లు దానికిక్కడా రెండు కంప్యూటర్లు తీసుకోవటం జరిగింది అది కూడా సోమవారం వస్తే ఇన్స్టాల్ చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తా మరి నేను ఈ జనతా బజార్లో ఉండేటువంటి మెంబర్లకు కానీ వినియోగదారులకు కానీ నేను తెలియజేస్తా ఉన్నా ప్రభుత్వం చేతి లేకపోతే మన నుంచి జారిపోతుంది అటువంటి సొసైటీలు ఏ రోజు కానీ ఎలక్టెడ్ బాడీ చేతిలో ఉంటేనే బాధ్యత ఉంటుంది వాళ్ళకి సమాధానం చెప్పే అడిగేదానికి సమాధానం ఇక్కడ మనకు రైట్స్ అనేది ఉంటుంది కాబట్టి ఏదో రాజకీయ కోణాల్లో చూడకుండా ప్రజలకు సేవ చేసే కోణంలో ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఇక నా సొంత విషయానికి వస్తే నేను ఎన్నికలు జరిపి ఎవరి పెట్టేంత పెట్టేంతవరకు నేను రెడీగా ఉన్నాను ఆ తర్వాత దాన్ని జరిపించుకునేది మెంబర్ల చేతిలోనే ఉంటుంది నాకు కూడా ఆగస్టుకు డెబ్భై మూడు సంవత్సరాలు అవుతుంది నేను కూడా చెయ్యల్లా అని కానీ ఇంకా దీని మీద అనేది కూడా నాకు అంత నా బాడీ సహకరించటం లేదు ఎందుకంటే గత ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా నేను దీన్ని ముందుకు తీసుకొని పోయే కార్యక్రమంలో చేస్తా ఉన్నాను ఇంకా రాజకీయంగా అనుకుంటే కూడా ఇంత వయసులో ఇంకా రాజకీయం చేయాలనేది కానీ రాజకీయాలు లేకపోవాలనేది కూడా నాకు అనిపించలేదు ఎలక్షన్స్ వరకు ఏ విధంగా నా దీన్ని ముందుకు తీసుకొని ఒకరి చేతిలో పెట్టి దాన్ని అభివృద్ధి పైన పరిపించాలని చెప్పున్నాను ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటే బిడ్డలు ఉండేటప్పుడు ఆ బిడ్డల్ని మంచి ఇంట్లో మంచి వానికి ఇచ్చి పెళ్లి చేస్తే ఆ బిడ్డ సుఖపడుతుంది అని అందరూ అనుకుంటారు నేను కూడా నేను ఇంతవరకు కూడా బిడ్డ మాదిరి చూస్తున్నాను నేను కూడా ఒక మంచి వ్యక్తి చేతిలో పెట్టేసి నేను తప్పుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈరోజు ఎలక్షన్స్ కూడా పోవటం జరిగిందని తెలియజేస్తూ ఓటర్లందరికీ మరోసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు మన బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజారు కింద అంతస్తు నందు ఏడు వేల నూట ఎనభై ఆరు అడుగులు ఉంది మొదటి అంతస్తులో ఏడు వేల నూట ఎనభై ఆరు కట్టడం ఉంది దీనికి ఈరోజు వెయ్యి యాభై రూపాయలు స్క్వేర్ ఫీట్ కన్స్ట్రక్షన్ కాస్ట్ వేసుకుంటే ఒక కోటి యాభై లక్షల తొంభై వేల రూపాయలు బిల్డింగ్ వాల్యూ ఉంది అదేవిధంగా ఈ కొద్ది సొసైటీలో రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల సరుకు ఉండాలి అదేవిధంగా ఈరోజు బ్యాంకులో ఒక కోటి యాభై లక్షల రూపాయలు క్యాష్ బ్యాలెన్స్ ఉండాలి లోపల పక్క కింద ఫ్లోర్లో కానీ పై ఫ్లోర్లో కానీ ఫర్నిచర్ లెక్కెత్తుకుంటే కానీ సుమారు యాభై వేల రూపాయల ఫర్నిచర్ ఉండది ఇక ల్యాండ్ కాస్ట్ కానీ మనం ఎత్తుకుంటామంటే ఈరోజు మార్కెట్ వాల్యూ ప్రకారం పదివేల రూపాయలు స్క్వేర్ ఫీట్ అనుకున్నా కూడా ఈ జాగాని డెబ్బై ఏడు కోట్లు నుంచి ఎనిమిది కోట్ల రూపాయల వాల్యూ అనేది ఈ జాగాకు ఉండాలి సుమారుగా ఈరోజు ఈ సూపర్ మార్కెట్ ఆస్తి కానీ లెక్కేసుకుంటామంటే పదకొండు నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు మనం ఆస్తి పెట్టినాము దీనిలో మనం అచ్చల్సింది అంటే సరుకులు ఇచ్చిన వాళ్ళకి ఈ రోజుకు వాపస్ చేయాలంటే ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు మనం ఉంది ఇది కూడా నేను దీనిలో ఉండే మెంబర్లకు తెలియజేస్తా ఉన్నా దయచేసి ఈ సొసైటీలో ఉండే మెంబర్ల దగ్గర ఒక నిర్ణయానికి రండి తగువైన నిర్ణయం తీసుకోండి దీని అభివృద్ధికి తోడ్పడండి Namaskaram.